అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు రేపు 12 గంటల నుంచి కూడా ఒకేసారి 13,500 రూపాయలను జమ చేయనున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసిందనమాట. ఇక ఏ రైతులకి డబ్బులు జమ అవుతున్నాయి, ఎందుకు జమ అవుతున్నాయి అనే వివరాలన్నీ కూడా మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను అందరికంటే ముందుగా మన ఛానల్ ద్వారా తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే అనేక పథకాలను అయితే అమలు చేస్తుందండి. ఇక సంక్రాంతి కానుకగా రేపటి రోజున రైతుల ఖాతాల్లోకి ఒకేసారి rythu bharosa మరియు pm kisanలకు సంబంధించి 13,500 రూపాయలను జమ చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇక ఎవరికి జమ చేస్తున్నారనేది చూస్తే, గతంలో ఎవరైతే rythu bharosa, pm kisan పథకాలకు అర్హత ఉండి కూడా డబ్బులు జమ కాని రైతులు ఎవరైతే ఉన్నారో, అలాగే గతంలో ఎవరైతే ఈకేవైసీ కారణం చేత డబ్బులు పడలేదో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు డబ్బులు అయితే జమ చేయబోతుందండి. ఇంకా ఎవరైనా సరే వారి యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోకుండా ఉన్నా, అలాగే వారి యొక్క బ్యాంక్ ఖాతాలో మినిమం బ్యాలెన్స్ అనేది లేకుండా ఉన్నా, అటువంటి వారందరూ కూడా చెక్ చేసుకోండి. మీకు డబ్బులు అయితే పడుతున్నాయండి. మీరు చెక్ చేసుకుని మీరు కామెంట్స్ రూపంలో అయితే తెలియజేయండి. రేపు మధ్యాహ్నం 12 గంటల నుంచి కూడా మీ రైతులందరికీ కూడా ఒకేసారి 13,500 రూపాయలను జమ చేయనున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేసింది. ఇది మనకు రైతు భరోసాలకు, రైతుకు సంబంధించి rythu bharosa, pm kisanకి సంబంధించి వచ్చిన అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.